అసలు 10వ క్లాస్ కుర్రోడిని కూర్చోబెడితే పారాషూట్ స్పెల్లింగ్ చెప్తాడు. అసలు ఎవరైనా చెప్తారండి PARASHOOT అని? అసలు జ్ఞానం ఉందా? నువ్వు అసలు ఎమ్మెల్యే కిందనే అసలు నిన్ను పోటీ ఎలా చేసావు అర్థం కావట్లే. అంటే 10వ తరగతి పక్కనోడి దాంట్లో చూసి కాపీ కొట్టావా అని అడుగుతున్నా.
ముందోడు అదే రాశాడు.
ఇంత అన్యాయమైన మరి రాజమండ్రి ప్రజలకి ప్రతినిధి అంట మరి ఈ గొప్ప వ్యక్తి. పారాషూట్ స్పెల్లింగ్ కూడా చేతకాని గొప్ప వ్యక్తి రాజమండ్రి ప్రజలకి ప్రతినిధి. కర్మ. మరి అదే విధంగా ఈయన చెప్తా ఉన్నాడు, ఆ మెసేజ్ ఉందమ్మా అందులో, ఆ స్క్రీన్ షాట్ అతను ఫేస్బుక్ లో పెట్టుకున్నది పారాషూట్ది. మళ్ళీ అతను చెప్తున్నాడు రాజమండ్రి ప్రజలకి ఉపయోగపడే పని ఒకటైనా చెయ్యి అని అడుగుతున్నాడు. ఏ కళ్ళు మూసిపోయావా అని అడుగుతున్నా. 5 సంవత్సరాల్లో మీరు 15 సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు కదా, ఛాలెంజ్. నేను అదే చెప్తున్నా, మొన్న కూడా చెప్పా గతంలో, 15 సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు, మీరేం చేశారు? 5 సంవత్సరాలు భరత్ అధికారంలో ఎంపీ కింద ఉన్నాడు, నేనేం చేశాను? ఓపెన్ ఛాలెంజ్ సిద్ధం అని అడుగుతున్నా. నువ్వు చేసింది ఏంది ఒకటేం చూపించు. పుష్కరాల టైంలో కోట్లింగాలు ఘాటు కట్టారు, ఓకే, అంతకుమించి గొప్ప కార్యక్రమం ఇంకేం చేశారు అని అడుగుతున్నా. నేను చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది, నువ్వు చదువుకోవాలంటే రాత్రులు తెల్లవారిపోతుంది నీకు అన్ని కార్యక్రమాలు. ఎందుకు నిన్నటికి నిన్న ఆనం కళాకేంద్రంలో క్రికెట్ మ్యాచ్ జరిగిందండి. మరి అది ఎవరు హయాంలో జరిగిందండి? నా హయాంలో జరిగిందా? మీ హయాంలో జరిగిందా? కొన్ని వేల మంది యూత్ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు క్రికెట్ మ్యాచ్ని. మరి ఇదే మీ ఈనాడు పేపర్లోనే అభిమానులు ఆస్వాదించారు సుబ్రహ్మణ్య మైదానంలో అని ఈనాడు పేపర్లో డైరెక్ట్గా వేశారు. అసలు నేను చెప్పుకుంటూ వెళ్తే అసలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు మీరు అన్నారు 25% కమిషన్ అని, ఒకటే నిరూపించండి, కొన్ని సరదాగా ఒకటే నిరూపించండి. నేను ఇప్పుడు మీరు నిరూపించకపోతే నేనే వెళ్తా, కంబాల చెరువు దగ్గరికి వెళ్తా, అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని పిలిపిస్తా, ఏమయ్యా కాంట్రాక్టర్ నాకేమన్నా డబ్బులు ఇచ్చావా రా ఎదురుకుండా అని అడుగుతాను. లేకపోతే దానవాయిపేట పార్క్కి వెళ్దాం, ఏమయ్యా కాంట్రాక్టర్ పిలిపిస్తా, ఎవరు నువ్వు నాకు 25% ఎవరు ఇచ్చారు, దేంట్లో ఇచ్చారు? నేను డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ఒక్కసారి ఇగో ఇదే ఆ పారాషూట్ స్పెల్లింగ్ చూడండి, అది కొంచెం జూమ్ ఇన్ చేయమ్మా, జూమ్ ఇన్ అవుతుందా? మాటకి మాట మేము అనలేము కానీ పారాషూట్ స్పెల్లింగ్ అది.
మా ఈవీఎం ఎమ్మెల్యే గారి పారాషూట్ స్పెల్లింగ్ అది. అది కొంచెం కిందకు దించు, కొంచెం కిందకు దించు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు మాటకు మాట మేము 10 అనగలము, కానీ విమర్శల వల్ల ఒరిగేది లేదు. ప్రజలు నిన్ను నాయకుడిగా గుర్తించాలంటే విమర్శలు కాదు, ఏదైనా వారికి పనికొచ్చేది చెయ్యట, పనికొచ్చేలా చెయ్యి, ఎన్నికల కోసమే వచ్చి అని మాట్లాడుతూ ఉన్నాడు. పనికొచ్చేలా చెయ్యంట. కనీసం సిగ్గుండాలి కదండి అలా మాట్లాడడానికైనా. ప్రజలు చూస్తున్నారు, ఇన్ని పచ్చి అబద్ధాల. ఇది కాకుండా నెక్స్ట్ ఒక్కసారి గౌతమి సూపర్ బజార్ లేటెస్ట్ వీడియో పెట్టాము. Latest video
ఇలా వచ్చాడు. అది అయిపోయాక
జాగ్రత్త.
విజువల్లో
ఏ రావట్లేదా? డౌన్లోడ్ చేసుకోవాలి కదమ్మా. సరే ఫోన్లో చూపిస్తాము, లేకపోతే నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇదిగోండి, డైరెక్ట్గా అక్కడ ఇవాళ ఇప్పుడు పొద్దున్న పెట్టు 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 అయింది. అది జూమ్ ఇన్ చేయమ్మా, జూమ్ చేయి.
ఆ పై లైట్, ఇక్కడ లైట్ ఆర్పండి.
ఓ ఇక్కడ లైట్ ఆర్పు.
అది ప్లాస్టిక్ అది కాదు.
ఇప్పుడు అది చూడండి, అది గౌతమి సూపర్ బజార్ సైట్ అండి. ఇప్పుడు ఉదయం వర్క్ చేస్తా ఉన్నారు. మరి 5 కోట్ల ముడుపులు నాకు ఇచ్చారని చెప్తున్నారు కదా, ఇక్కడ క్లియర్ గా వర్క్ చేస్తా ఉన్నారు, ఎందుకు మీరు ఆపట్లేదని అడుగుతున్నా. ఆపమని నేను మొత్తుకుంటా ఉంటే పోనా ఎవడైతే ఆ కాంట్రాక్టర్ నాకు 5 కోట్లు ఇచ్చాడని చెప్తున్నారు కదా, పిలవండి పిలవండి, అతను తీసుకొచ్చి నుంచోబెట్టండి. 5 కోట్లు డబ్బులు ఎక్కడ ఇచ్చాడో? ఇంత అన్యాయమా? ఇప్పుడు వర్క్ చేస్తా ఉన్నారు, డైరెక్ట్ గా రెడ్ హ్యాండెడ్ గా అలాగా రోడ్డు మీద వర్క్ చేస్తున్నారు. అసలు ఎందుకు ఆపట్లేదని అడుగుతున్నా. ఇగో నెక్స్ట్ వీడియో పెట్టమ్మా. నెక్స్ట్ వీడియో ఇది మన పందిరి మహాదేవుడి సత్రానికి సంబంధించి. బాబు తేజ లైట్. పందిరి మహాదేవుడు దాని పైన ఉంది చూడు.
ఇదిగోండి, ఇది నిన్న రాత్రి క్లీన్ చేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నా. నిన్న రాత్రి మొన్న రాత్రి 2 రోజులు వర్క్ చేశారు. అసలు ఇంత అన్యాయమా? అసలు రాత్రిపూటలు పనులు చేయాల్సిన పని ఏంటండి? ఇప్పుడు ఒకవేళ నిజంగా లీజ్కి ఇస్తున్నారు, ఒకవేళ నిజంగా పందిరి మహాదేవుడి సత్రము వాళ్ళు వర్క్ చేస్తా ఉన్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నప్పుడు పగలు చేయండి. ఇదే దొంగచాటుగా రాత్రి చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నా. అసలు ఇప్పుడు దేవాదాయ భూములకు సంబంధించి అసలు ఇంత అన్యాయంగా ఎట్లా చేస్తారని అడుగుతున్నా. అసలు ఇన్ని సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కూడా సాహసం చేయలేదే, ఏ ఎంపీ కూడా దేవాదాయ భూములు కొట్టేసే ఆలోచన ఎవరికి ఉంటది? నీలాంటి క్రిమినల్ మైండ్ సెట్ వాళ్ళకి ఉంటది. అది చూడండి, అది ఇది నిన్న కాక మొన్న. ఇప్పుడు పెళ్లి జరిగి మీది వారం రోజులు అయింది. నిన్న వర్క్ చేయడం ఎందుకు? మొన్న వర్క్ చేయడం ఎందుకండి? రాత్రిపూట పనులు చేయాల్సిన అవసరం ఏంటి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ysrcp ప్రజల పక్షాన్ని నుంచొని పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో దేవాదాయ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడే బాధ్యత ప్రజల పక్షాన్ని నుంచుని నిలబడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అలా ఎంత అన్యాయం అండి! చెరుకూరి గార్డెన్స్కి ఎదురుగుండా ఉందా వందల కోట్ల రూపాయల ఆస్త కొట్టేసే కార్యక్రమం అంట. ఇంత అన్యాయమా? ఇంకొకటి, మా అమ్మాయి గురించి మాట్లాడింది ఒకసారి. ఇంకా రా. అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడండి. నీకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, నాకు కొడుకున్నాడు, ఇదా నువ్వు మాట్లాడే మాటలు? అసలు నువ్వు ఎమ్మెల్యే కింద ఎలా నుంచున్నావు? సౌండ్ పెట్టు
ఫోటోలో ఎవరో సరదాగా ఏమంటారు, ఎమ్మెల్యే గారితో కాబోయే మంత్రి పెట్టారు.
ఒకసారి, వెనక్కి రామ్మా, వెనక్కి రా, వెనక్కి రా,
నాకు ఇంకా విమర్శలు మొదలెట్టారు.
వెనక్కి రా, దా నొక్కు.
నా కొడుకును విమర్శించారు. ఇప్పుడు కూడా ఫోటోలో ఎవరో సరదాగా ఏమంటారు, ఎమ్మెల్యే గారితో కాబోయే మంత్రి పెట్టారు. నాకు ఇంకా విమర్శలు మొదలెట్టారు. అంతా పేటీఎం గాలే. 10వ తరగతి చదువుతున్న చిన్నపిల్లోడు.
అసలు ఎవరు ఎవరు మీ కొడుకులు మాట్లాడతారు?
నేను లాస్ట్ టైం కూడా చెప్పా, ఆడు మగోడు, నీకు ఇద్దరు ఆడపిల్లలు, నా పరిధి దాటితే ఏంటి పరిస్థితి?
ఏంటి నీ పరిధి దాటేది ఏంటి?
కానీ నేను దాటనే దాటట్లా, ఎందుకంటే ఆ పెంపకం అలాంటి.
మళ్ళీ మళ్ళీ అసలు అతను మాట్లాడే విధానం చూడండి. నా పరిధి దాటేనంటే ఏంటి? పరిధి దాటడం ఏంటి అంటే నాకున్నది కొడుకు మొగాడు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా పరిధి దాటడం అంటే ఏంటి నాకు అర్థం కాల. ఏంటి ఈ అహంకారం?
ఏంటి ఈ మాట తీరు? నువ్వు మహిళలకి ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఇదా? ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పమ్మా. నే పరిధి దాటట్లేదు. నువ్వు మహిళా దినోత్సవం ముందు రోజు మాట్లాడిన మాట ఇది, ముందు రోజు మాట్లాడింది. నాకు కూడా మా కార్యకర్తలు పంపిస్తే నేను చూశాను, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, చాలా బాధ అనిపిస్తుందని. నేను అడుగుతున్నా, మీ అబ్బాయి గురించి ఏ పేటిఎం గాడు మాట్లాడాడు? తీసుకురండి, నేనే జోడించి కొడతా. ఎవరు మాట్లాడారు మీ అబ్బాయి గురించి? నీకు నువ్వే సెల్ఫ్ పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు, మా అబ్బాయి మంత్రి అని ఇచ్చుకోండి, తప్పేం లేదు, ఇచ్చుకోండి. మీ అబ్బాయి గురించి, నీ కుటుంబం గురించి ఎవరు వచ్చారయ్యా? మీ అబ్బాయి గురించి, చిన్నపిల్లల గురించి మాట్లాడేదానికి ఎవరు ఉంటారు? ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు నువ్వు ఏదైనా కామెంట్లు ఉంటే చూపించు, చూపించు, అతన్ని మనమే పట్టుకుందాం, నేనే పట్టుకుంటాను. ఎవరు మాట్లాడాడు? ఎంత అహంకారపూరితమైన మాటలు కనబడతా ఉన్నాయంటే, నా పరిధి దాటితే ఏంటి పరిధి దాటిది? గతంలో చెప్పాను, ఏంటి పరిధి దాటిది? ఏదో ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి, ఇలాంటి థర్డ్ గ్రేడ్ పర్సన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం అనేది ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని నేను చెప్తా ఉన్నా. ఈ రకమైన మాటల ఇంత అహంకారపూరితమా? ఇప్పుడు నువ్వు అంటున్నావు మా నాన్నగారికి ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పు చూపించేవాడిని. నేను అంటున్నా, ఒక మహిళని, మీ ఇంట్లో మహిళని ఒక పట్టు పట్టేస్తా, నీ సంగతి చూస్తా అని అంటే ఉప్పు కారాలు తినేవాళ్ళు ఎవరైనా కానీ దాన్ని రిటాలియేట్ చేస్తారు, దాని గురించి మాట్లాడతారు. ఏ రకంగా అహంకారపూరితమైన ఒక ఆడపిల్లని ఏ రకంగా మాట్లాడారు? నీ తల్లినో చెల్లినో అంటే మనం తిరగబడమా? అదే రకంగా నేను ఆ రోజు మాట్లాడా, ఆ రోజు నేను చూపించా, చెప్పు చూపించా, నీ తల్లినో చెల్లినో అంటే ఎవరైనా మాట్లాడతారు, ఎవరైనా ఎదురు తిరుగుతారు. ఒక పట్టు పడతానని అంటే దానికి అర్థం ఏంటి? అది కరెక్ట్ మాట? ఇంత అన్యాయంగా మాట్లాడే వ్యక్తుల్ని నేను అనలే, ఉత్తినే అనలే ఈవీఎం ఎమ్మెల్యేని. ప్రజలు కూడా ఇతను బ్లేడ్ బ్యాచ్ సంగతి ఏంటి, ఇతను గంజాయి సంగతి ఏంటి అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కానీ దౌర్భాగ్యం భరించాల్సి వస్తుంది. బాబు నెక్స్ట్ వీడియో సరే ఇంకా ఆఫీస్. ఇప్పుడు నేను ఇంకొక అంశం చెప్తున్నానండి. ఇవాళ ఈనాడు పేపర్లో నదమ్మ తల్లికి గర్భశోకం, నది అమ్మ తల్లికి గర్భశోకం అంటే ఈ ఈవీఎం ఎమ్మెల్యే అనుచరులు కోటిలింగాల ఘాటు దగ్గర నుంచి సుమారుగా 13-14 సొసైటీలు ఇన్ని సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీల్లో ఇందులో ఏం రాశారు అని అంటే, నేను జస్ట్ కొన్ని లైన్స్ చెప్తానండి. ఈ డ్రెడ్జింగ్ బోట్స్తో 70-80 అడుగులు డ్రెడ్జ్ చేస్తూ ఉన్నారు. అంటే డ్రెడ్జ్ చేస్తున్నప్పుడు బోట్స్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ సుడులు ఏర్పడతాయి. జనరల్గా ఇప్పుడు గోదావరి 10 అడుగులో 15 అడుగులో లోతుంది అనుకోండి, ఈ డ్రెడ్జింగ్ చేయడం వలన 70-80 అడుగులు ఒకే ప్రాంతంలో డ్రెడ్జ్ చేసేస్తారు. డ్రెడ్జ్ చేయడం వల్ల ఏమవుతుంది, పడవ దాని మీదకి వెళ్ళినప్పుడు సుడుల కింద తిరిగి పడవ మునిగిపోయే పరిస్థితులు. నాకు ఒక డౌట్ వస్తూ ఉంది. ఇప్పుడు ఈనాడు పేపర్ రాసిన అంశాన్ని నాకు డౌట్ వస్తుంది. ఏంటంటే, మొన్న గోదావరిలో బోట్ తిరగబడిపోయింది కదా, 12 మంది గల్లంతయ్యారు. సరే, 10 మందికి ఈత వచ్చి బయటకు వచ్చారు, ఇద్దరు చనిపోయారు. నిజంగా అక్కడ డ్రెడ్జింగ్ బోట్ వెళ్ళిందేమో, అక్కడ 70-80 అడుగుల లోతు ఇసుక తీస్తారేమో, అక్కడే సుడులు ఏర్పడి పాపం ఆ ఇద్దరు చనిపోయి ఉంటారేమో. మరి అంతే కదా, వాస్తవమే కదా. ఈనాడు పేపర్లోనే రాస్తున్నారు నది అమ్మ తల్లికి గర్భశోకం అని. అంటే వరదలు వచ్చినా కూడా పూడుకోలేని పరిస్థితులు. మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఒక పక్కనేమో కలెక్టర్ గారు ఆవిడ పాపం స్ట్రిక్ట్ గానే ఉండి బోట్లన్నీ సీజ్ చేసే కార్యక్రమం చేస్తా ఉంది. మరి అధికారులు కొంతమంది వాళ్ళతో లాలూజీ పడి మరి ఈ రకంగా పర్మిషన్ లేకపోయినా కూడా డ్రెడ్జింగ్ బోట్లు ఏ రకంగా తీసుకొస్తున్నారండి? ఇంత దారుణమైన కార్యక్రమం చేస్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తా ఉంది. ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకున్నది. ఇప్పుడు 18 బోట్లని సీజ్ చేశారంట ఈ మధ్యకాలంలో. అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదండి, ఈ డ్రెడ్జింగ్ విధానం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇప్పుడు బోట్ మ్యాన్ సొసైటీ అంటే ఏంటి? అక్కడ బోట్ మ్యాన్ సొసైటీలో కొంతమంది కూలీలు ఉంటారు, వాళ్ళందరికీ జీవనాధారం కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం. వాళ్ళు అందరూ కూడా ఒక ప్రాంతంకి వెళ్ళి మాన్యువల్ గా అందులో మునిగి తీసి పైకేస్తారు తట్టతో, అది కార్యక్రమం. కానీ డ్రెడ్జింగ్ బోట్లు పెట్టేసి మనుషుల యొక్క ప్రమేయం లేకోకుండా డైరెక్ట్ గా ఒక బోట్ నిండా డ్రెడ్జింగ్ కనబడతా ఉంది, పక్కన ఖాళీ బోట్ వెళ్తా ఉంది, దీనిలోంచి పైప్ లైన్ పెడుతున్నారు, డైరెక్ట్ గా అందులోకి నిండిపోతుంది. దాని వెనకాతలు ఇంకొక లైన్. ఇప్పుడు లారీ లైన్ ఎలాగైతే ఉంటుందో అక్కడ కూడా నది అమ్మ తల్లి మధ్యలో ఈ రకమైన ఖాళీ బోట్లు ఉంటే ఒకటి తర్వాత ఒకటి రోజుకి కొన్ని వందల పడవల్ని తరలిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఇది ఈ ఈవీఎం ఎమ్మెల్యే గారి ఘనత కాదా అని అడుగుతున్నా. దీనికంటే డబ్బులు పంచుకునేదంతా కూడా అడితీలో జరుగుతుందండి. నేను రేపు మీరు ఇమ్మీడియట్ గా దీన్ని మానుకుంటారా మానుకోండి, లేకపోతే ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా చదవాల్సి వస్తుంది. ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, ఎవరెవరు రాత్రి కలెక్షన్లు చేస్తున్నారు, ఆ అడితీలో కలెక్షన్ చేసి తీసుకెళ్లి ఈవీఎం ఎమ్మెల్యేకి ఇస్తున్నారు.
అంటే టార్గెట్ పెట్టుకున్నట్టున్నారు 5 సంవత్సరాల్లో ఇన్ని వేల కోట్లు కొట్టేయాలని. మరి ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏదో పిల్లి పాలు తాగుతుందట, ఎవరో చూడట్లేదు అనుకుంటున్నారు. ప్రజలు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. దొంగతనంగా పాలు తాగుతూ ఉంటే ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఈ రకమైన వ్యక్తులు మనకి ప్రజాప్రతినిధులుగా ఉంటే ఎంత అన్యాయం అండి. ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకున్నది? నా 5 సంవత్సరాల హయామంలో ఎక్కడైనా ఇంత మచ్చ ఉందండి? ఈ రకమైన 5 సంవత్సరాలు సొంత ఆస్తులు అమ్ముకున్నాం. నేను ఇవాళ మళ్ళీ ఓపెన్గా చెప్తా ఉన్నా, నేను ఆస్తులు అమ్ముకున్న దాంట్లో 5 సంవత్సరాల్లో ఒక్క ఆస్తి అయినా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా కొనుగోలు చేసామా? ఆస్తులు అమ్ముకున్నాం. 5-6 సంవత్సరాలు నువ్వు మీరు సబ్ రిజిస్టర్ ఆఫీసులకు వెళ్తే మీకు కనబడతాయి. మరి ఈ రకంగా నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయాలి అని మేము అడుగులు ముందుకేసాం. మరి పొరపాటు ఎక్కడ జరిగిందో మరి జరిగింది. మరి నేను ఎమ్మెల్యేగా గెలవలేకపోయా, నిస్వార్థంగా సేవ చేయాలని. ఇంకో టర్మ్ అయి ఉంటే అసలు రాజమండ్రి ముఖ చిత్రమే మార్చేసేవాడిని. ఎందుకంటే నాది ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, నేను ఈ కార్యక్రమాలు చేశానని ఓపెన్గా చెప్తున్నా, ప్రజలకు కూడా తెలుసు. అయినా గెలవలేకపోయానంటే పొరపాటు ఎక్కడ జరిగింది? నా పొరపాటు, మరి నేను ప్రజలను కన్విన్స్ చేయలేకపోయానేమో నేను చేసిన. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ ప్రజల దగ్గరకు వెళ్తాము, వెళ్ళి మళ్ళీ ప్రజలకు మళ్ళీ ఒకసారి గుర్తుకు చేస్తాం, అమ్మ ఈ కార్యక్రమాలు నేను చేశాను గతంలో, ఇది నేను చేశాను అని ప్రజల ముందరికే వెళ్ళి ప్రజాక్షేత్రంలోనే ప్రజలతోనే నా ప్రయాణం అని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తాను.
ఇప్పుడు రామారావు గారి విగ్రహం వరకు మీరే ఆపించారని అంతర్గత
ఏమండి, ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుందండి? ఎందుకు చేస్తామండి? ఎందుకు చేస్తాము? ఇప్పుడు చిన్న చిన్న అంశాల గురించి పట్టించుకోవాల్సిన పని నాకేముంటుంది? ఇప్పుడు రోడ్డు ఉంది, ఆ రోడ్ జంక్షన్ టర్నింగ్ల దగ్గర ఏ రకంగా వెడల్పులు కావాలి, ఏ రకంగా తగ్గించుకోవాలి అనేది టౌన్ ప్లాన్ వీళ్ళు చూసుకుంటారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ చూసుకుంటారు. ఇన్ని వర్కులు చేసిన వాళ్ళము అక్కడ ఆపాల్సిన అవసరం నాకే ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఇవాళ కార్యక్రమాలు ఇన్ని చేసాము. ఇప్పుడు అక్కడ మదర్ తెరీసా పార్క్ దగ్గర అందంగా తీర్చిదిద్ది ఒక బృందావన్ గార్డెన్స్ లాగా స్టెప్స్ కింద చేయాలని అనుకున్నా, దాన్ని మార్చి ఏదో బొమ్మలు పెడుతున్నాడు. మరి గతంలో దాండి మార్చి మేము పెడితే బొమ్మలు పెట్టడం కూడా పెద్ద విషయం అన్నావు, మరి నువ్వేం బొమ్మలు పెడుతున్నావు?
దండి మార్చి మేము తీసుకొస్తే ఆ 500 రూపాయల నోటుకి దాంట్లో 11 తేరామూర్తి మార్గ్ అని అంటారు, 13 విగ్రహాలు, 11 విగ్రహాలు ఉంటాయి. అక్కడ అతను లెక్క పెట్టి 7 8 ఉన్నాయని చెప్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల్ని, పారాషూట్ స్మెల్లింగ్ కూడా రాలేని వ్యక్తుల్ని మనం ఎమ్మెల్యేలు చేసుకున్నాం అంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అన్న ఇంకేమన్నా ఉన్నాయా?